Hi friends, welcome to Orey Macha YouTube channel. I P L twenty twenty ఫోర్లో ముంబై ఇండియన్స్ యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉండబోతుంది, వేలం తర్వాత కొత్త ప్లేయర్ రావడం జరిగింది. అదేవిధంగా మన సూర్యకుమార్ యాదవ్కు సర్జరీ అవ్వడం జరిగింది. మన hardik pandya కూడా గాయం నుంచి కోలుకోలేదు. మరి ముంబై ఇండియన్స్ యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంటుంది, ఎలా ఉండబోతుంది, అసలు కెప్టెన్సీ ఎవరు చేస్తారు అనేది పూర్తిగా డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ వస్తుంది. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్ సంబంధించి మినీ వేలం కూడా కంప్లీట్ అవ్వడం జరిగింది. మినీ వేలంలో వచ్చేసరికి ముంబై ఇండియన్స్ స్టార్ బౌలర్లను కొనుగోలు కొనుగోలు చేయడం జరిగింది. ముఖ్యంగా గెరాల్డ్ కాటేజ్ వచ్చేసరికి ఐదు కోట్లకు కొనుగోలు చేయడం జరిగింది. నువాన్ తుషారను వచ్చేసరికి ఫోర్ పాయింట్ ఎయిట్ కోట్లకు కొనుగోలు చేయడం జరిగింది. ఆల్రౌండర్ మహమ్మద్ నబీ వచ్చేసరికి వన్ పాయింట్ ఫైవ్ క్రోర్స్ కొనుగోలు చేయడం జరిగింది. వీళ్ళు కీలకమైన ప్లేయర్లు మినీ వేలంలో కొనుగోలు చేయడం జరిగింది. మిగతా వారు కూడా ఉన్నారు, వాళ్ళ బేస్ ప్రైజ్లకు కొనుగోలు చేయడం జరిగింది. వీరితో పాటు క్యాష్ ట్రేడింగ్ ద్వారా హార్దిక్ పాండ్యాను జట్టులో తీసుకోవడం జరిగింది. మరి మొత్తం మీది అయితే టీ మన ముంబై ఇండియన్స్ జట్టు ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉండబోతుంది అనేది చూడాలి. అంతకన్నా ముందు అయితే మన రీసెంట్గానే మన మన సూర్యకుమార్ యాదవ్ గాయం కావడం జరిగింది, సర్జరీ కూడా కావడం జరిగింది. గాయం నుంచి ఇంకా పూర్తిగా కోలుకోక ముందుగా రీసెంట్గానే మన సూర్యకుమార్ యాదవ్కు హెర్నియా సర్జరీ కూడా జరగడం జరిగింది. రీసెంట్గానే కూడా వాళ్ళు కూడా సోషల్ మీడియా కూడా వైరల్ అవ్వడం జరిగింది. అదేవిధంగా మన ఆల్రౌండర్ hardik pandya వచ్చేసరికి వరల్డ్ కప్లో గాయం అయింది. గాయం నుంచి ఇప్పుడిప్పుడే కోలుకుంటారు. ఈ మధ్యనే జిమ్లో కసరత్తు చేస్తున్న వీడియోలు అయితే బయటికి రావడం జరిగింది. అయితే ఐపీఎల్ ఆడతాడా, అంతలో ఫిట్నెస్ సాధిస్తాడా అనేది లేదా అనేది అయితే మాత్రం ఇంతవరకు అయితే క్లారిటీ అయితే లేదు. అటు సూర్యకుమార్ యాదవ్ కూడా ఆడతాడా ఆడడా అనేది ఇంతవరకు అయితే క్లారిటీ అయితే లేదు. మరి త్వరలోనే క్లారిటీ వస్తే మాత్రమే మరొక వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. అంతకన్నా ముందు అయితే మన ముంబై ఇండియన్స్ టీం కాంబినేషన్, మన టీమ్ టీం యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉండబోతుంది, ఏ విధంగా ఉండబోతుంది అనేది మనం పూర్తిగా తెలుసుకుందాం. IPL twenty twenty four సమ్ IPL twenty twenty ఫోర్లో ముంబై ఇండియన్స్ యొక్క టీం కాంబినేషన్ వచ్చేసరికి ఓపెనర్లుగా వచ్చేసరికి rohit sharma, ఇషాన్ ఇషాన్ కిషన్ ఓపెనింగ్ చేయనున్నారు. rohit sharma మాత్రం టీ ట్వంటీలో అద్భుతంగానే రాణిస్తున్నారు. ఇషాన్ కిషన్ కూడా మొన్న జరిగిన ఆస్ట్రేలియా సిరీస్లో కానీ దక్షిణాఫ్రికా సిరీస్లో కానీ అద్భుతంగా అంటే అద్భుతంగా రాణించడం జరిగింది. ఆ తర్వాత స్థానానికి వచ్చే తిలక్ వర్మ రానున్నాడు. తిలక్ వర్మ వచ్చేసరికి మొన్న జరిగిన దక్షిణాఫ్రికాలో సిరీస్ కానీ ఆస్ట్రేలియా సిరీస్లో కానీ ఆఫ్ఘనిస్తాన్తో జరిగిన టీ ట్వంటీలో సిరీస్లో మాత్రమైతే మన తిలక్ వర్మ అద్భుతంగా అంటే అద్భుతంగా రాణించడం చెప్పుకోవచ్చు. మంచి ఫామ్లో కొనసాగుతున్నారు ప్రజెంట్ అయితే తిలక్ వర్మ మాత్రమైతే.
ఆ తర్వాత వచ్చేసరికి సూర్యకుమార్ యాదవ్ టీంలోకి రానున్నాడు. టీంలో ఒకవేళ సూర్యకుమార్ యాదవ్ గా గాయం నుంచి కోలుకుంటే సూర్యకుమార్ యాదవ్ జట్టులోకి వస్తారు, లేదంటే వేరే వాళ్ళని తీసుకునే అవకాశం అయితే ఉంది. మరి చూడాలి ఐపీఎల్ వరకు సూర్యకుమార్ యాదవ్ టీంలోకి వస్తాడా లేదా అనేది చూడాలి. ఆ తర్వాత వచ్చేసరికి టిమ్ డేవిడ్ రానున్నాడు. టిమ్ డేవిడ్ వచ్చేసరికి అద్భుతమైన ఫామ్లోనే కొనసాగుతున్నాడు. ఆ తర్వాత వచ్చేసరికి ఆల్రౌండర్ hardik pandya రానున్నాడు. ఆల్రౌండర్ hardik pandya ఇప్పటి నుంచే గాయం నుంచి కోలుకుంటున్నాడు. మరి ఐపీఎల్ లోపు ఫిట్నెస్ సాధిస్తాడా లేదా అనేది చూడాలి. ఒకవేళ ఫిట్నెస్ సాధిస్తే జట్టులో ఒక చోటు దక్కుతుంది, ఎందుకంటే కెప్టెన్సీ అతనే కాబట్టి జట్టులో కన్ఫామ్గా ఉంటాడు. మరి ఫిట్నెస్ సాధించి కెప్టెన్ పగ్గాలు చేపడతాడా లేదా అనేది అయితే చూడాలి. ఆ తర్వాత స్పిన్ విభాగానికి వచ్చినట్లయితే శ్రేయస్ గోపాల్ అండ్ పీయూష్ చావ్లా స్పిన్ విభాగాన్ని పోషించనున్నారు. విభాగాన్ని పూర్తిగా అంటే పూర్తిగా పోషించారు. పేస్ విభాగానికి వచ్చినట్టయితే వాళ్ళ ముంబైకి మెయిన్ బలం జస్ప్రీత్ బుమ్రా అని చెప్పుకోవచ్చు. అతనితో పాటు రొమారియో షెల్టర్, అదేవిధంగా గెరాల్డ్ కోల్టేజ్ పేస్ విభాగాన్ని పోషించే అవకాశం అయితే ఉంది. మొత్తం మీదుగా ముంబై ఇండియన్స్ జట్టు తుది జట్టు మాత్రం అంచనా మాత్రమే ఈ విధంగా ఉండబోతుంది. Rohit Sharma, Ishan Kishan, Tilak Varma, Suryakumar Yadav, Tim David, Hardik Pandya, Romario Shepherd, Gerald Coetzee, Jasprit Bumrah, Shreyas Gopal, Piyush చావ్లాతో కూడిన పదకొండు మంది ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఆడే అవకాశాలు అయితే ఎక్కువగానే కనిపిస్తున్నాయి. ఈ యొక్క నా యొక్క అంచనా ప్రకారమే. మరి చూద్దాం ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో వచ్చేసరికి ముంబై ఇండియా కెప్టెన్సీ rohit sharma వహిస్తాడా లేదా hardik pandya వహిస్తాడా అని చూడాలి. ప్రజెంట్ అయితే hardik pandya ఇప్పుడిప్పుడే గాయం నుంచి కోలుకుంటారు. మరి team management hardik Pandya captaincy ఇస్తా అయ్యేదా అని చూడాలి. మరి ఒకవేళ hardik pandya కాకుండా rohit sharma captaincy ఇస్తే rohit sharma captaincy చేస్తాడా చేయడా అనేది కూడా సందిగ్ధంలో ఉంది. ఎందుకంటే అతను కెప్టెన్సీ తప్పించడంతోనే ఇప్పటికే rohit sharma బాధలో ఉన్నట్లయితే తెలుస్తున్న సమాచారం. ఒకవేళ ఇస్తే rohit sharma captaincy చేస్తాడా చేయడా అనేది అయితే చూడాలి. మరి చూద్దాం మరి ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ముంబై ఇండియన్స్ ఎలా ఆడుతుంది, ఏ విధంగా ఆడుతుంది, ఏ కెప్టెన్సీలో మరి టీ టీంను ముందు నడిపిస్తారా అనేది పూర్తి డీటెయిల్స్ మనం త్వరలో తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.